ఐదు ఇరవై ఐదున ఆమోదించిన చర్యను రాటిఫై చేయుటకు కౌన్సిల్ వారు ముందుంచడమైనది.
కమిషనర్ గారు, మూడు మాటలు ఫోన్ చేసినాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మన ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై ఎనిమిది.
సార్ ఇట్లా
ఎనిమిది అయింది. మాకు కాల్ డేట్లలో ఉండాలి. మేము వచ్చి మేమంటే
ఈరోజు ఆ మీటింగ్లో ఉన్నారు కడప.
సాయంత్రం మళ్ళీ అయినా చేయొచ్చు కదా,
అదే మేడం ఈవినింగ్ నేను చేశాను మేడం. మళ్ళీ నేను వచ్చి రిటర్న్ అయింది, లేట్ అయింది లేట్ అయింది ఆ, లే- లేట్ అయింది లేదు మేడం, లేట్ అయింది.
చేయలే. సండే రోజు చేసినాం, ఇంతవరకు చూసుకోలేదా ఫోను?
మళ్ళీ సీసీ కూడా ఫోన్ చేసి చెప్పాను మేడం.
కమిషనర్ గారు, మా చైర్మన్ అమ్మ గారు మీకు మూడు దఫాలు మా ముందరనే ఇరవై ఎనిమిదవ తేదీ మీకు ఫోన్ చేసింది. మీరు కనీసము ఫోన్ అనేది కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత వాట్సాప్ కూడా మీకు మ్యాటర్ పెట్టాము, దానికి కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. మళ్ళా మీరు మరుసటి రోజు సాయంత్రం ఇక్కడికి నాలుగు నాలుగున్నరకు వచ్చింటారు. కనీసం చైర్మన్ అమ్మ చేశారే అనేదన్నా మీరు ఆలోచన లేకుండా, ఆమెకు ఏ సమాధానం చెప్పకుండా ఏ మీ రుబాబు ఏంది?
అంటే రుబాబ్ అంటే ఏంది? ఏం భయపడిస్తాడారా కమిషనర్ను? రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ మాట్లాడుతున్నాడు.
రుబాబ్ ఆ, మాటలు మాటలు మర్యాదగా మాట్లాడాలా?
రుబా రుబాబ్ అనే దానికి భయపడడం కాదు. రుబాబు ఏం రుబాబు అంటున్నాం?
రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ గారు సమాధానం ఇస్తారు, ఆయనే చెప్పాలా ఏం రుబాబు అనేది?
రుబాబ్ అంటే ఏంది చెప్తాడు ఆయన.
చేస్తాడైన రుబాబు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడైన రుబాబు రుబాబు చేస్తాడైన.
రుబాబ్ ఏంది? రుబాబ్ ఏంది?
అధికారి మాదిరిగా చేయడం లేదు ఆయన.
పద్ధతిగా
ఆయన అధికారి మాదిరిగా చేయడం లేదు.
పద్ధతిగా మాట్లాడాలా?
హండ్రెడ్ పర్సెంట్ రుబాబు, హండ్రెడ్ పర్సెంట్ రుబాబు చేస్తాడు ఆయన.
గౌరవ గౌరవ సభ్యుడు పద్ధతిగా మాట్లాడాలా? రుబాబ్ అంటే
మీరు కూడా గౌరవ సభ్యులు, మీరు కూడా గౌరవ సభ్యులు చేసుకోవాల్సింది ఏంటంటే, మేము అడిగినప్పుడు మేము అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలా?
గౌరవ గౌరవ చైర్మన్ గారు గౌరవంగా కమిషనర్ గారికి ఫోన్ చేసినప్పుడు కనీస సమాధానం, కనీస రెస్పాన్స్ లేనప్పుడు ఆయన బాధ్యత ఆయన బాధ్యతనే నిర్వహించినాడు. కానీ
సార్ అది అడిగినారు చెబుతాడు. రుబాబ్ అంటే
రుబాబేనా? అందరికీ రుబాబే చేసింది ఆయన కమిషనరు. రుబాబు కదా మీరు చేసింది, రుబాబే కదా మీరు చేసింది, రుబాబే మీరు చేసింది.
అడుగుతున్నాం కమిషనర్ గారిని, చెప్పమని అడుగుతున్నాం. ఏమి ఏమి చెప్పమను, చెప్పమను.
రుబాబు రుబాబ్ అంటే ఏమయ్యా?
ఏం రూపాయలు
రుబాబ్ అంటే
ఏ రుబాబే పదితులు అంటారు రుబాబ్ అని. నువ్వేంది పదితులు? రుబాబు చేశాడు కమిషనరు. చైర్మన్ అమ్మ సమాధానానికి మీరు ఆన్సర్ చెప్పాల్సిందే.
సభ
కమిషనర్ అడిగాను, గౌరవ సభ్యులు ఎవరిని అడగలే కానీ.
మేడం మేడం సభాధ్యక్షుల వారికి తెలియజేయడం ఏమనగా, తమరు ఫో ఫోన్ చే చేసిన మాట వాస్తవమే మేడం. నేను లెగసీ వేస్ట్కి సంబంధించిన బిల్లు గురించి జేడీడబ్ల్యూఏ కడప దగ్గర నేను ఉండడం జరిగింది మేడం. నేను ఐదు పదహైదుకి అక్కడ చేరుకోవడం జరిగింది. నాలుగు గంటలకు ఇక్కడ బయలుదేరి ఐదు నుంచి సుమారు ఏడు ఎనిమిది ఎనిమిది దాకా అక్కడ వాళ్ళ దగ్గరే ఉన్నాను, జేడీడబ్ల్యూఏ దగ్గరనే. ఆ లెగసీ వేస్ట్ బిల్లు మీద గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నుంచి నాకు ప్రెజర్ రావడం మూలంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన వచ్చేటప్పుడు దారిలో నుంచి నేను ఆ అబ్బాయికి సీసీకి ఫోన్ చేశాను, మేడం గారు ఫోన్ చేశారని చెప్పి చెప్పాను. అంటే మళ్ళీ ఫోన్ చేయిస్తాను సార్, నేను చెప్తాను సార్ మేడంకి ఈ టైంలో అని అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా మేడం
చెప్పినారు, ఒక గంటకు వస్తామని చెప్పినారు మాకు. కానీ ఫోన్ చేసి చెప్పినారు గంటకు వస్తామని.
ఆ.
కానీ మేము తొమ్మిది వరకు ఉన్నాం ఆఫీసులో.
మేడం, తొమ్మిది నలభై ఐదు పైన ఫోన్ చేశాను అబ్బాయికి చేశాను.
తొమ్మిది వరకు ఆఫీసులోనే ఉన్నాం.
అడగండి మేడం, సీసీకి ఫోన్ చేశాను లేదు
ఉన్నారా లేదా సిస్టర్? మేము ఆఫీసులో ఉన్నామా లేదా?
ఉన్నాను మేడం ఆఫీస్లో.
ఇప్పుడు
సార్. అది మేడం జరిగింది.
ఉన్నారంటే
సార్
ఆ ఫోన్ అంతనే మేడం,
చెప్పండి.
సార్
దాంట్లో ఏం లేదు. మీటింగ్లో ఉండడం మూలంగానే అది జరిగింది మేడం చేయడానికి, అంతకంటే వేరే ఉద్దేశం ఏం లేదు మేడం. ఈ లెటర్ వచ్చిన టయానికి సాధారణ మనకి ఏదో అత్యవసర సమావేశం పెట్టడానికి టైం లేదనే విషయాన్ని కూడా నేను అదే ఫోన్లోనే నేను ఇరవై తొమ్మిదో తారీఖునే సాయంకాలం ఫోన్ చేసి చెప్పాను మేడం.
సాయంత్రానికి ఇరవై నాలుగు గంటలు టైం ఉంటుంది.
సాయంకాలం సార్ ఫోన్ చేసి చెప్పాను నా నా అనురాధానికి.
సార్ సార్ అక్క అక్క, ఒక్క సెకండ్ అక్క. మీ ద్వారా కమిషనర్ గారు సభలో తప్పుడుదోవ పట్టించే మాటలు వద్దు, కరెక్ట్గా రూల్ పొజిషన్ మాట్లాడాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించడానికి ఇది కౌన్సిల్, మేమంతా కౌన్సిల్ బాడీ, నలభై ఒక్క మందిని ఎన్నుకునే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం మేము. మీరు ఏ విధంగా చెప్తారు? ఇరవై ఎనిమిదవ తేదీ మేడం మీకు వాట్సాప్ పెట్టింది. వాట్సాప్ పెట్టిన వాస్తవమా కాదా? అసిస్టెంట్ కమిషనర్ గారు మీ మిమ్మల్ని పిలిపించుకొని మేడం గారు ముప్పై తేదీ అత్యవసర సమావేశం పెట్టమన్నారా లేదా అడగండి సార్. ఆయన ఊ ఊకొడుతున్నాడు. ఎవరు? అసిస్టెంట్ కమిషనర్. ముప్పై తేదీ పెట్టమని చెప్పినాం. ఆయనకు మీ మీకు కూడా వాట్సాప్ ద్వారా పంపించినామా లేదా? పంపించినాం సార్. మీకు కూడా వాట్సాప్ ద్వారా చైర్మన్ గారు చైర్మన్ సెల్లోంచి మీకు వాట్సాప్ ద్వారా వచ్చిందే రాలేదా? ఇరవై ఎనిమిదవ తేదీ
ఇరవై ఎనిమిదో తారీఖున నాకు మీటింగ్ ముప్పై తారీఖు పెట్టమని రాలేదు సార్.
ఏంది సార్ లెటర్ సార్?
సార్?
ఏంది సార్ మీరు లెటర్ ఇచ్చినాము, లెటర్ ఇచ్చినాము మీకు
లెటర్ ఇచ్చాము.
సార్ నేను నేను
what sir sir WhatsApp ద్వారా మీరు మీకు మా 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 సార్ సార్ జరిగింది కదా సార్.
మేడం గారు, ఇందులో జరిగిందే మేడం వాస్తవము. నేను ఆ రోజు అన్ని కూడా చెప్పడం జరిగింది.
మీరు తప్పుడుదో పట్టేద్దు, మీరు మీరు కమిషనర్ గారు తప్పుడుదో వద్దు. మీకు ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఏడున్నరకు మీకు వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ వచ్చిందా? మీ మీ సెల్లో ఇప్పుడు చూడండి.
నాకు ఆరు ముప్పై ఐదు మేడం గారు ఫోన్ చేయడం జరిగింది. మేడం మేడం బిఎన్ నాగరాజు గారు అనేటువంటి ఫోన్ నంబర్ నుంచి వచ్చింది మేడం.
ఎప్పుడు ఎన్నో తేదీ ఎన్నో తేదీ సార్? సార్ సార్
నేను అప్పటికే అక్కడ మీటింగ్ లో ఉన్నాను. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను వచ్చిన తర్వాత సీసీ గారికి చెప్పడం జరిగింది, రేపు ఇన్ రైటింగ్ లో నాకు ఇవ్వాల్సి ఉంటుంది మేడం.
ఇది ఏంది? ఇది ఏంది? ఇన్ రైటింగ్ ఇన్ రైటింగ్ కాదా?
సార్ ఫస్ట్ సార్ సార్ కమిషనర్
ఇది ఇన్ రైటింగ్ ఇది ఇన్ రైటింగ్ కాదా?
సిగ్నేచర్ తీసుకోవాల్సి ఉంటుంది
గారు
ఇది ఇది ఇన్
మేడం.
కమిషనర్ గారు ఒక నిమిషం, మిమ్మల్ని రుబాబ్ అన్నందుకు రుబాబ్ అన్నందుకు క్షమాపణ చెప్పాలి వైస్ ఛాన్సలర్ గారు, క్షమాపణ చెప్పాలి.
రైటింగ్ కాదా? ఎవరు సార్ ఎందుకు చెప్తారు? ఆయన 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 చైర్మన్ తప్పుదో పట్టిస్తే ఎందుకు చెప్తారు? చెప్పే ప్రసక్తే లేదు. ఆయన ఆయన రౌడీలాగా ప్రవర్తిస్తా మీటింగ్ పెట్టకోకుండా ఎందుకు బాబు, ఏమి బాబు, ఎందుకు బాబు చెప్పేది? ఎందుకు చెప్తాము?
పది తూళ్ళు చెప్తారు రుబాబని.
పది సార్లు చెప్తాం, మళ్ళా ఎందుకు చెప్తాం,
నేను క్షమాపణ చెప్పేది,
రుబాబ్
ఇప్పుడు మళ్ళా చెప్తాం, ఏమి చెప్తాం?
నేనేంది క్షమాపణ చెప్పేది? వంద తూళ్ళు చెప్తా రుబాబని, వంద తూళ్ళు రుబాబేనా చేసింది.
ఆధారాలు ఎక్కిరాలని బాబు చేసింది మాకు తెలుసు.
ఫోన్లు చేసి ఫోన్లు ఎత్తాడా? దాన్ని రుబాబా ఏమంటారు?
నువ్వు ఇరవై ఎనిమిదో తేదీ నాడు ఈ లెటర్కు ఎందుకు సమాధానం చెప్పవు? అనుకుంటా అనుకుంటా ఇంకొకటి
చైర్మన్ అమ్మకున్న చట్టం ఉద్యోగస్తులుగా మీకు లేదు.
రా, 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 ఒక్క సెకండ్ సార్.
ఆమెకు ఆదాయం పెట్టాలని
మేడం ఇంకోటి సార్, ఇంకో ఇంకోటి మేడం చైర్మన్ ద్వారా
ఏం సార్, మీరు అధికారులు కదా? ఈయన చెప్పినాడా మీకు పెట్టకూడదని? మళ్ళీ ఆయన మాట వింటారా మీరు?
ఉండరా బే. చైర్మన్ ద్వారా కమిషనర్ గారిని మళ్ళీ అడుగుతానా సార్, ఇరవై రెండో తేదీ మీటింగ్ జరపాలా అని మీరు మీరు లెటర్ పంపించినారా లేదా? ఇరవై రెండో తేదీ అన్ని ప్రియాంబుల్స్ రావాలని మీరు ఆల్ సెక్షన్ హెడ్స్ పంపించినారా లేదా? పంపించినాక మీ బాధ్యత కమిషనర్గా మీ బాధ్యత మళ్ళీ మేడంలు వచ్చి ఒక్కసారైనా మేడం ఈ ఈ అత్యవసరమైనవి ఎన్ని ఉన్నాయి, ఎగ్జిబిషన్ ఉంది, మార్కెట్ ఉంది, మీటింగ్ ఎప్పుడు పెడతామని మీరు ఏమన్నా ఒక్క రోజన్నా ఒక్కసారైనా కాల్ చేసి మాట్లాడారా? మీ బాధ్యత లేదా? ఏముంది యాక్ట్లో ఏముంది సార్? సార్
రూల్ ప్రకారం మేడం, ఇది ఇన్ రైటింగ్ లో ఎప్పుడైతే మీటింగ్ ఆ ఆదేశానుసారము మీటింగ్ కన్వీన్ చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్ ఉంది మేడం. సాధారణ సమావేశానికి మూడు రోజుల ముందుగానే అజెండా పంపాల్సి ఉంటుంది మేడం. టెన్ డేస్ ముందుగానే ఇన్ రైటింగ్ లో నాకు కాపీ రావాల్సి ఉంటుంది మేడం మీటింగ్ పెట్టడానికి.
ఎప్పుడు లేదు లేదు టెన్ డేస్ కా సార్ మేము
ఒకటి. తరువాత ముప్పై ముప్పై రెండు ఒకటి ముప్పై రెండు ఒకటి సబ్ క్లాస్ ప్రకారంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందుగానే నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే ఇవ్వాలని ఉంటుంది.
సార్ ఇదో ఇదేంది సార్, ఇదేంది, ఇదేమిది, ఇది కాదా, ఇది కాదా అడుగుతున్నాం.
అది మేడం ఈ రూల్ ప్రకారంగా నాకు రాలేదు.
చైర్మన్ గారు లెటర్ ఇవ్వలేదా? ఈ లెటర్ ఇచ్చిందా లేదా? నీ బుద్ధి పుట్టేట్టు చెప్తే ఎట్లా? నీ బుద్ధి పుట్టేట్టు నువ్వు తప్పు, నువ్వు క్షమాపణ చెప్పాలా?
నాకు మేడం ఇది
చైర్మన్ గారు ఫోన్ క్షమాపణ చెప్పాలా?
ఏం చెప్పాలి?
ఏంది ఇది? ఇది ఏంది? ఇదే కన్ను కనరాలేదా మీకు?
నేను రూల్ ప్రకారమే పోయాను. రూల్ ప్రకారం
కాదు, ఆయన ఆదాయం క్షమాపణ చెప్పు ముందు.
సార్ సార్ కమిషనర్ గారు మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? ముప్పై వేలు ఎందుకు పెట్టాము? నీ ఇంట్లో కూర్చున్నావా?
మేడం రూల్ రూల్ ప్రకారమే నాకు నలభై ఏడు నలభై ఏడు సబ్ రావాలి.
నీ ఇంట్లో కూర్చున్నావా? నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తావా? క్షమాపణ చెప్పాలా?
ఆదాయం
చైర్మన్ గారికి క్షమాపణ చెప్పాలా? నువ్వు మేము చెప్తేనే మీటింగ్ క్షమాపణ చెప్పాలా?
ఆదాయానికి ఎందుకు పంపించావు?
నీ బుద్ధి ఇదేంది? అసిస్టెంట్ కమిషనర్ గారు
అధికారులకు ప్రియాంబులు ఎందుకు పంపించినావు?
మిమ్మల్ని మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా?
అధికారులకు ప్రియాంబులు పంపించింది నువ్వు.
మేడం గారు పిలుచుకొని చెప్పినారా లేదా?
ఆమె ఎట్లా పంపిస్తుంది? ఆమెకు అధికారం లేదు. నువ్వు అధికారులకు
నీ బుద్ధి పుట్టేదా?
గౌరవ సభ్యులకు నేను తెలియజేయడం ఒకటే, నేరుగా నేను చైర్పర్సన్ గారికి సమాధానం చెప్తాను, చైర్పర్సన్ గారికి సమాధానం ఇస్తాను.
ఇంట్లో కూర్చున్నావు సార్, ఇది మీ ఇల్లు కాదు సార్, ఇది మీ ఇల్లు కాదు, ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు.
నేను చైర్
వినండి వినండి మీరు ఇది మీరు చట్టబద్ధంగా కంప్లైంట్ చేసుకోండి కమిషనర్ గారి మీద. కమిషనర్ క్షమాపణ ఈ పంపాలని చెప్పేదానికి ఏమి ఇదేమి మీ వాళ్ళు మీరు కొట్లాడుకునేదేం కాదు. కాబట్టి మీరు కమిషనర్ మీద కంప్లైంట్ చేసుకోండి. కంప్లైంట్ చేసుకోండి అంతేగాని క్షమాపణ చెప్పాలంటే ఎందుకు చెప్తారు? ఏం క్షమాపణ? ఎందుకు క్షమాపణ చెప్తారు? అది చెప్పరు, చెప్పరు, క్షమాపణ చెప్పరు. ఎందుకు చెప్తారు క్షమాపణ? నువ్వు ఏమైనా తప్పు చేసావు తను నువ్వు చర్య, నువ్వు రాసుకో, పైకి రాసుకో, కమిషన్ మీద చర్య తీసుకోమని రాసుకోవా?
మీరేం చెప్పారు? ఎవరి ఫైల్ అయినా ఎప్పుడైనా
ఓ అడిగో అరే బొమ్మ పోయి మాట్లాడుకో.
నీకు అధికారం లేదు. కమి చైర్మన్ అమ్మే మాకు చెప్పాలా?
చైర్మన్ ఏం చెప్తారు అమ్మా?
మా నీ ద్వారా చెప్తానా నీకు బీసీ మహిళని అవమానం పోయిన నెలలో ఆదాయాన్ని గండి కొట్టాడు అయిపా.
ఆయన చెప్పే దాని మీద మీరు చెప్తారు.
గండి కొట్టి ఇప్పుడు మీటింగ్ పెడితే ఎగ్జిబిషన్
మా గండి గండి కొట్టిన ఎవరు అందరి ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసుకోమా. ఎవరు పబ్లిక్ అందరు మాట్లాడినా కూడా పెడతారు
ఇగో ఫోన్ ఫోన్ ఎక్కడ చూడయ్యా నువ్వు.
దాన్ని ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేసుకోండి.
మహిళా చైర్పర్సన్ గా బీసీ మహిళను అవమానం అవమానం చేస్తున్న ఎమ్మెల్యే గారు, మాకు బీసీ మహిళా చైర్పర్సన్ కు బీసీ మహిళనే కూడా కమిషనర్ గారు సారీ చెప్పమంటున్నాం.
మీరు కమిషనర్ కమిషన్ నిర్బంధం చేయడం అనేది కరెక్ట్ కాదు.
సారీకి దీనికి ఏం సంబంధం?
నేను ఎందుకు చెప్తారు సారీ?
ఆయన ఫోన్ ఎందుకు ఫోన్ ఎత్తడు?
సారీ ఎందుకు చెప్తారు?
రామయ్య ఒక వ్యక్తి అడగాల సారీ
సారీ చెప్పాలా? మీరు చెప్పండి సారీ.
కూర్చో. కమిషనర్ గారు చెప్పాలి,
మీరు పద్ధతి కాదు ఇది.
చెప్పాలి, కమిషనర్ గారు చెప్పాలి. అడుగు అడిచాము.
ఇప్పుడు మీరు సభ్యతగా సంస్కారం ఉండండి. మూకుమ్మడిగా దాడి చేయడం అనేది ఏంటిది?
ఇది దాడి కాదు.
ఏంటి పద్ధతి ఇది?
గౌరవ సభ్యురాలను చైర్మన్ గౌరవించాలి.
మీకు మీకే నోళ్ళు ఉన్నాయని గట్టి కలుస్తాంటే ఏమైంది? కమిషనర్ కమిషనర్ దానికి మీరు క్షమాపణ చెప్పాలని కోరడం అనేది కరెక్ట్ కాదు. ఆయన మీద ఉన్నతాధికారులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మన డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు, డైరెక్టర్ ఆఫ్ ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకోవాలి.
అడుగుతున్నారు. మహిళా కౌన్సిలర్గా అడుగుతున్నాం, మహిళా కౌన్సిలర్గా డిమాండ్ చేస్తాను, మహిళా కౌన్సిలర్లకు డిమాండ్ చేస్తాను.
మీరు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకోండి.
మహిళా కౌన్సిలర్లకు మా చైర్మన్ మహిళ కాబట్టి మాకు క్షమాపణ కాదు సారీ. లేదంటే అమ్మ తొమ్మిది నలభై ఐదుకి నేను ఫోన్ చేయలేకపోయినా ఏం మైక్ కట్ చేస్తారా? ఆ మహిళా మహిళకు చైర్పర్సన్ కు నేను చేయలేకపోయినా అమ్మా అని ఒక మాట ఇప్పుడు సారీ వద్దులే, నీకు గొంతుకాడ అడ్డం వస్తా అంటే సారీ చెప్పాకు, ఇదో ఈ మాట అనేసి అమ్మ తొమ్మిది నలభై ఇది గుర్తు ఆయన సీసీకి చెప్పినా ఇప్పుడు నీకు చెప్తానా అని చెప్పు.
మరి.
Down, down.
కమిషనర్ గారు గారు బీసీ మహిళ అని ఎమ్మెల్యే గారు కూడా అగౌరవపరిచి పోతారు. ఎమ్మెల్యే గారికి ఇది టౌన్ లో పొద్దుటూరులో చెడ్డ పేరు. శివజ్యోతిని మటుకు డెబ్బై ఐదు రోజులు సస్పెండ్ మెజార్టీతో రాస్తాను. మెజార్టీ.
నైట్ అంతా అయింది అన్న, మీరు తోడుంటే మీకు అన్ని.
అది వీడియోలో పడాలా, నువ్వు మళ్ళా లేనిపోయింది.
బిల్లు ప్రజల ప్రయోజనార్థం బిల్లు అంటావా?
ఇంకేం చెప్పేసాను, దాంట్లో చెప్తా బాగుంటుంది, ఇంకో దాంట్లో చెప్తా.
ఏం చెప్పినావు?
ఈరోజు మూడున్నరకు కౌన్సిలింగ్ సమావేశం, అత్యవసర సమావేశం పెట్టినాము. మూడు ముక్కాలకు బిగిన్ చేసినాం. కానీ కమిషనర్ గారు నాలుగున్నరకు ఎమ్మెల్యే గారు రా పోదామంటేనే లేచిపోయినాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తానే పోవడం, మేము చైర్పర్సన్గా ఇక్కడే ఉన్నాం, మా కౌన్సిలర్లు అందరూ ఇక్కడనే ఉన్నాం. ప్రజలకు సమస్యలు తీర్చేదానికి ఉండారా కమిషనర్ గారు? ఎమ్మెల్యే మాట వినేదానికి ఉండారా? చైర్మన్గా కమిషనర్గా అందరూ ఉండి మున్సిపాలిటీకి ఆదాయం నాలుగు కోట్ల ఆదాయం వచ్చే ఉండాది ఇప్పుడు అంశాలు. కానీ ఇది జరపకుండా ఈ కమిషనర్ గారు ఏం పెట్టకుండా వాళ్ళ కట్టబెట్టాలా, అజెండా రాకుండా ఆమోదం చేయకుండా వాళ్ళ కట్టబెట్టాలని ఉన్నారు. కానీ మేము ఒప్పుకోము. మేము కమిషనర్ గారు ఇప్పుడు వచ్చినా సరే మీటింగ్ మేము జరుపుతాం. నాలుగున్నరకు వెళ్ళిపోయినారు, మూడు ముక్కాలు మొదలుపెట్టి నాలుగున్నరకు వెళ్ళిపోయినారు. కానీ ఇప్పుడు టైం ఆరు పదహైదు అయింది, మేము ఇక్కడే కూర్చున్నాం. ఫోన్ చేస్తే వస్తాను అన్నాడు, రాలేదు. మా మాట కొంచెం కానీ ఇల్లు వీయడం లేదు కమిషనర్ గారు. ఇప్పుడు వచ్చినా కానీ మీటింగ్ జరుపుతాము, మేము ఇక్కడే కూర్చుంటాం, సార్ రావాల్సిందే.
కమిషన్ కమిషనర్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో అజెండా త్వరగా పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దూషణలకు దిగడం అనేది కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడి సారీలు చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండడు. మేమందరము ఎగ్జిబిషన్ ఏదో వస్తే కొంత డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో మేమందరము ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని మేము అందరి అభిప్రాయం ఉంది. అయితే వాళ్ళు ఈరోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిషన్ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు, కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ గంట సేపు వాళ్ళు అదే కమిషనర్ సారే చెప్పాలా, కమిషనర్ ఎందుకు చెప్తాడో అతను ఒక ఉద్యోగి.
అతను ఒక గజిటెడ్ ఆఫీసరు, ఎందుకు చెప్తాడు కమిషనర్? ఏమన్నా నేను తిట్టినాడా, కొట్టినాడా, ఏమన్నా దూషించినాడా, ఏమన్నా మాట్లాడినాడా, బయటికి పోయినాడా, ఏమన్నాడు, ఎందుకు సారీ చెప్తాడు? వాళ్ళ పద్ధతే మొదలుపెట్టినప్పటి నుంచి ఈ అజెండా జరిగి సమావేశము జరగకూడదు, ఈ ఎగ్జిబిషను ఆమోదం తెలపకూడదు అనే ఉద్దేశం మొదటి నుంచి ఉన్నది. ప్రజలందరూ ఏమన్నా అనుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండాకు తీసుకొచ్చారు. అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్ధాంతరంగా అయిపోయింది. మేము చెప్పేది ఏముందంటే, వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి, వాళ్ళకు ఉంటుంటాయి, మాకు ఉంటుంటాయి. ఇది పరిపాలన. పరిపాలన యొక్క విషయంలో మనం ఏదైతే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లోకి ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తూ ఉంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆమోదం తెలపాల్సిన బాధ్యత ఉంది. కానీ వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషనర్ను మాట్లాడడము, కమిషనర్ సారీ చెప్పాలనడము, ఇవన్నీ దాని గురించి మరి మేము కమిషనరు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ, ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ అండదండలుగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండబడిన ఉంటూ ఉంటా ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు. దాంట్లో భాగంగా మేము కమిషనర్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి ఆడ పోడియం ముందర కూర్చున్నారు. కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేసినాం, కమిషనరు మేమందరం కూడా.